ఇంటి ముందుకు కాకి వచ్చి అరిస్తే దాన్ని చాలా మంది అశుభంగా ఫీల్ అవుతూ ఉంటారు. మరికొంతమంది చుట్టాలు ఇంటికి వస్తున్నారని కొన్ని సాంకేతికాలుగా కూడా వాడుతూ ఉంటారు. అయితే మీకు తెలుసా, హిందూ మతంలో కాకి చాలా ప్రత్యేకం. కాకి శనీశ్వరుడికి వాహనంగా ఏ విధంగా మారింది? హిందూ మతంలో గ్రహాలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. నవగ్రహాల్లో సూర్యుడి తనయుడు శనీశ్వరుణ్ణి న్యాయదేవుడు అని పిలుస్తారు. శనీశ్వరుడు శివునికి గొప్ప భక్తుడు. కర్మ ప్రదాత అయిన శనీశ్వరుడు వ్యక్తికి చేసే పనులకు తగిన ఫలితాలను ఇవ్వడమే కాదు, మంచి పనులను చేసే వ్యక్తిపై తన ఆశీర్వాదాలను ఇస్తాడు. చెడు కర్మలు చేస్తే తగిన విధంగా శిక్షలు ఇస్తాడు. శనీశ్వరుడు సాధారణంగా చేతిలో కత్తి విల్లును ధరించి దర్శనమిస్తాడు. ఇవి శిక్షలకు న్యాయాలను ఇచ్చే సామర్థ్యానికి సూచనగా భావిస్తారు. అయితే శనీశ్వరుడు కాకిపై స్వారీ చేస్తూ కనిపిస్తాడు. అయితే శనిదేవుడికి ఒకటి కాదు 9 వాహనాలు ఉన్నాయి. ప్రతి వాహనానికి ఒక విశిష్టత ఉంది. పురాణాల ప్రకారం శనీశ్వరుడి వాహనమైన కాకి ఆధ్యాత్మిక జీవుల్లో ఒకటి. ఇది ప్రమాదాన్ని సులభంగా పసిగట్టడమే కాకుండా తాను ఎక్కడ నివసించినా ఆ పరిసరాలు అందంగా ఉండేలా చూస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. శనీశ్వరుడి అనుగ్రహం వల్ల కాకులు ఎప్పుడు అనారోగ్యం బారిన పడవని కూడా నమ్మకం. మరి కాకి శనీశ్వరుడి వాహనం ఏ విధంగా అయింది? హిందూ పురాణాల ప్రకారం సూర్యుడి భార్య సంధ్య సూర్యుడి వేడిని తట్టుకోలేక తన నీడను సృష్టించి ఛాయ అనే పేరుతో సూర్యుడి సేవకు వినియోగించి తపస్సు చేయడానికి వెళ్ళింది. సంధ్య తన ఇద్దరు పిల్లలైన యమ, యమునా దేవిని ఛాయకు అప్పగించింది. సంధ్యా తపస్సు ముగిసే సమయానికి ఛాయ సూర్యుడుకు శనీశ్వరుడు జన్మించాడు. ఈ విషయం సంధ్యకు తెలియగానే ఆమె చాలా కోపం తెచ్చుకుంది. సూర్యదేవుడికి అసలు విషయం తెలిసి ఛాయను శనీశ్వరుణ్ణి విడిచిపెట్టాడు. సంధ్య సూర్యుడుల ప్రవర్తనకు విచారంతో ఛాయ శనీశ్వరుడితో కలిసి అడవికి వెళ్ళింది. ఛాయ శనీశ్వరుడు అడవిలో నివసిస్తున్నాడని తెలుసుకున్న సూర్యుడు వారిద్దరిని చంపడానికి అడవికి నిప్పంటించాడు. ఆ తర్వాత ఛాయ నీడగా మారి మంటల నుంచి తప్పించుకుంది. అయితే శనీశ్వరుడు మంటల్లో చిక్కుకున్నాడు. అంతేకాదు, శనీశ్వరుడితో కలిసి అడవుల్లో నివసిస్తున్న వారు మరణించారు. ఈ సమయంలో ఒక కాకి ఆ మంటల నుంచి శనీశ్వరుడిని బయటకు తీసింది. అప్పటి నుంచి కాకి శనీశ్వరుడికి ఇష్టమైనదిగా మారింది. ఆ తర్వాత కాకిని తన వాహనంగా చేసుకున్నాడు. ఒకరోజు కాకి శనిదేవునితో కలిసి కాకిలోకం చేరుకుంది. కాకి తల్లి శనీశ్వరుణ్ణి తన కొడుకు అని సంబోధించి ప్రేమ ఆప్యాయతల్ని పంచింది. తన తల్లిని శనీశ్వరుడు కాకిని తమ దగ్గర ఉంచుకుందామని కోరతాడు. దీంతో శనీశ్వరుడు కాకిని పక్కన ఉంచుకొని ప్రేమగా చూసుకుంటాడు. అనంతరం శనిదేవుడు కాకిని తన వాహనంగా చేసుకుంటాడు.